క్రూరమైన కుల అహంకారానికి ప్రతిరూపమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం నాయకులు ఆరోపించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీసీ విభాగం తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ జీవితాంతం స్వార్థం, మోసం, కుట్ర, దోపిడీ వంటి అనైతిక చర్యలకు అంకితం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాలను అసహ్యించుకుంటూ కనీసం మనుషులుగా కూడా చూడడానికి ఇష్టపడని అత్యంత క్రూరమైన కుల అహంకారానికి ప్రతిరూపమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం నాయకులు ఆరోపించారు. తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్న బీసీ వర్గాల పట్ల తీవ్రమైన ఏహియా భావాన్ని నరనరాన జీర్ణించుకుని విద్వేషంతో రగిలిపోతున్న జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజు బీసీ వర్గాలకు చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పి కృష్ణయ్యని, డీఐజీ గోపీనాథ్ జట్టీని వ్యక్తిగతంగా దూషించడాన్ని బీసీ నాయకులంతా ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి 2014, 2019లో నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఉద్దేశించి నంద్యాల పట్టణంలో అత్యంత కిరాతకంగా చంపేయాలని విమర్శించినప్పుడే జగన్ మీద కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఇప్పుడు ఇలా ప్రవర్తించేవాడు కాదని ఈ సందర్భంగా తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్ ఆక్రమణలపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకవైపు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు విచారణ చేయిస్తూ వైసీపీ దొంగలను పట్టుకుంటుంటే జగన్ రెడ్డి భుజాలు తడుముకుంటున్నాడని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను తీవ్రంగా దెబ్బతీయాలని ప్రయత్నించాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కామేష్ యాదవ్, ఉమేష్ రావు, దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
మనము మాజీ సీఎం గారు మాట్లాడింది అది పొరపాటని మనం అనుకుంటున్నాం. ఆయన పుట్టుకతో వచ్చింది ఇది, ఈ రోజు కాదు ఖండించాల్సింది. మన ముఖ్యమంత్రి వర్యులు ముందు ముఖ్యమంత్రి ఉన్నాడు, 14, 19 మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ రోజే ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళ తండ్రికి సమకాలికుడైన వ్యక్తినే నడి రోడ్లో బట్టలు ఇప్పి ఊరేయాలని చెప్పని అన్నారు. ఆ రోజే అందరూ ఎదుర్కొని ఉంటే బాగుండేది. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఆ తర్వాత గెలిచాడు, ఏదేదో మాట్లాడావు దాన్ని ప్రజలు నమ్మారు, ఒక్క అవకాశం ఉన్నా ఒక్క అవకాశం ఇచ్చారు, నమ్మారు, ఓట్లేశారు, గెలిపించారు. అసెంబ్లీలో ఆయన అనుచరులు మాట్లాడిన మాటలు విధానం మీ అందరికి మాకంటే ఎక్కువ మీకు అందరికీ తెలుసు. ప్రెస్ వాళ్ళకి ఎంత అవహేళనగా అసలు అసెంబ్లీ అనేది ఒక దేవాలయంతో సమానం, దేవాలయమే దెయ్యాల సభలాగా ఆయన తీరు, ఆయన ప్రవర్తన జరిగింది. నువ్వు సీఎం అయినావు, ఎవరైనా ఉన్నత పదవుల్లో ఉన్నారంటే మీకు బంధుత్వాలు, మీకు సంబంధించిన వారు తప్పితే ఏరే ఎవరూ లేరు. ఈరోజు అన్ని కమిటీల్లో అందరికీ సమపాలల్లో మన సీఎం గారు పదవులు ఇచ్చి బీసీ అనేవాళ్ళు పార్టీకి బీసీ కమ్యూనిటీ వాళ్ళు ఎప్పుడు ఎన్ని తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. అటువంటి బీసీలకి పదవి ఇస్తే పి కృష్ణయ్య గారు మన కలెక్టర్గా ఉన్నారు, ఉమ్మడి జిల్లా కలెక్టర్ ఉన్నాడు, ఈఓగా ఉన్నాడు. ఏడన్నా చిన్న పొరపాటు జరిగినట్టు ఒక్కటి నిరూపించండి చూద్దాం. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏం మాట్లాడినారో ఏమనేది నీ విజ్ఞత. ఒక సీఎంగా నువ్వు మాట్లాడాల్సిన మాటలా అవి? మాట్లాడే తీరు అదేనా? ఆయన బంధువర్గం ఎస్పీ గారు గోపీనాథ్ శెట్టి గారు సిట్లో వేశారన్నారు. సిట్లో వేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు సిట్లో వేసిందా? Supreme court. న్యాయ వ్యవస్థలే నువ్వు అధికారం ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు న్యాయ వ్యవస్థలే విమర్శిస్తుంటే ఆ న్యాయ వ్యవస్థలే చూస్తావంటే గమనుంటే నువ్వే బెయిల్ పైన ఉండవు ఎన్నో సంవత్సరాల నుంచి. నువ్వు బెయిల్ పైన నుండి న్యాయ వ్యవస్థల పైన ఈ విధంగా ఎదురుదాడి చేస్తున్నావంటే న్యాయ వ్యవస్థలు కూడా చూస్తా ఊరుకున్నాయంటే ఇంకా అది భగవంతుడు పైనుండి ఆయన చూడాల్సిందే కానీ ఇంకా ఎవరు దాన్ని అరికట్టలేరు. ప్రతి మాట వస్తే గోపీనాథ్ శెట్టి గారు తిరుపతిలో ఎస్పీగా ఉన్నారు, 4 సంవత్సరాలు ఎస్ఓగా పనిచేశారు. ఏడైనా చిన్న పొరపాటు చేసినట్టు చెప్పండి. సుప్రీంకోర్టు సిట్ చేస్తే ఆ సిట్కి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధము, కృష్ణయ్య గారికి ఏం సంబంధము? కృష్ణయ్య గారి బంధువు అయినంత మాత్రాన ఇదైపోతుందా? ఇంకొక ఆఫీసర్ కూడా మాట్లాడినాడు. నువ్వు వేసిన ఆఫీసర్లు ఎవరైనా ఉన్నారా? నువ్వు చిన్న కావచ్చు, నువ్వు ఆయన త్రిపులార్ని హింసిస్తా ఉంటే అది వీడియో తీసుకుని చూపించిన అని చెప్పి ఆయన పట్టుకున్నాడు, అవన్నీ చూపిస్తున్నాడు. ఇప్పుడు అట్ట నువ్వు ఏరే వాళ్ళని హింసిస్తా ఉంటే చూస్తూ ఆనందపడేదానికి నువ్వు ఇది ఏదన్నా పొరపాటు నీది జరిగిందంటే ఆ పొరపాటుని బయట వచ్చి పబ్లిక్ అవుతున్నదంటే దాన్ని మర్చిపోయేదానికి ఇంకొకటి లేపుతున్నాడు. అతనే కాదు, అతని ఉనికి ఎక్కడున్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ వాళ్ళు చేసిన పొరపాటు మానాలంటే అది పబ్లిసిటీ అవుతున్నదంటే దాన్ని మానేదానికి మళ్ళీ ఇంకొకటి అంటే అది మర్చిపోయి ఇంకోటి ఎత్తుకోవాలి. ఆ రకంతో ఇదండి. కాబట్టి బీసీలందరూ కూడా మనం ఆ రోజే ఎదుర్కొనాలా, అప్పుడు ఎదుర్కోవాలా. ఇక మీదట ఇటువంటి ఏమన్నా ఇదైతే తీవ్రంగా పరిగణించి బీసీలందరి రోడ్డుకి వాళ్ళని ఆట కట్టించాలని, వాళ్ళ ఆటలు సాగనీయకుండా కట్టుదిట్టం చేయాలని కోరుకుంటున్నాం. ఇది మంచి పద్ధతి కాదు, మంచి విధానం కాదు. ఇది పబ్లిక్ లో మీరు ఒక మాజీ సీఎంగా ఉండి ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఒరే తరే ఏం మాటలు, ఆ విధానం ఏంది, ఆ పద్ధతి ఏంది? కొద్దిగా ఇంకొకసారి మరీ మరీ చెప్తున్నాం, ఇంకొకసారి ఇటువంటివి జరిగితే బీసీలంతా బడుగు బలహీన వర్గాలంతా రోడ్డుకి రావడం జరుగుతుంది. ఇది మానుకోవాలని కోరుకుంటూ బహిరంగ క్షమాపణ చెప్తే బాగుంటుంది. అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టి మీరే బీసీలకి క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
నిన్నటి దినం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అందులో బీసీకి సంబంధించిన అధికారులని ఎట్టబడితే అట్ట మాట్లాడడం సమంజసం కాదు. ఎందుకంటే అతను ఇది గతంలో ఉన్నతమైన స్థానంలో ఉండి వచ్చి అతని ప్రవర్తన ఎలా ఉంటుందంటే చాలా ఘోరంగా ఉంటుంది. బీసీలు అంటే వేరే ఇతర కులాలు ఎవరు ఆయనకు పడదు. ఆయనకు పట్టింది ఆయన కులము, ఆయన మతం మాత్రమే. గతంలో తిరుమల దేవస్థానానికి బ్రహ్మోత్సవాలు జరిగితే దంపతులుగా వచ్చి ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు దంపతులుగా వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చే ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీని కూడా ఇతను తుంగలో దొక్కి కుటుంబ సమేతంగా రాకుండా సింగిల్ గా వస్తాడు. వచ్చి ఇవ్వడమే కాకుండా ఏ రోజు ఆయన ప్రసాదం తీసుకోవడం కానీ, ప్రసాదం తినడం కానీ, తీర్థం తీసుకోవడం కానీ ఇష్టపూర్వకంగా చేసిందే లేదు. అంటే ఆయన ఒక సీఎం అవ్వాలని ఎందుకు వచ్చాడంటే ఆయన మీద ఉన్న కేసుల్ని మాఫీ చేసుకునేందుకు మాత్రమే వచ్చాడే గాని ప్రజల్ని మేలు చేయాలనేసని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మాత్రం రాలేదు. అతని ప్రవర్తన ఎలా ఉంటుందో గతంలో మనం చూశాము. అతను 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ తీరు ఎలా ఉండింది, వాళ్ళు అసెంబ్లీకి వెళ్లి వ్యక్తిగత దూషణ ఎలా చేశారో మనం అంతా చూశాం. దాన్ని ఆయన అసెంబ్లీలో కూర్చొని పగలబడి నవ్వుతూ ఆనందించే వికృతమైన బుద్ధి కలిగిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎన్నో తప్పులు చేసి ఆయన చట్టపరంగా ఆయన గాని ఆయన మనుషులు గాని ఇరుక్కొని ఉంటే అవన్నీ ఒక్కొక్కటి బయటపడతా ఉంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అనేసని నువ్వు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, చట్టం తన పని తను చేసుకొని వెళ్తుందని ఆ రోజే చెప్పారు. ఎవరైతే కక్ష సాధింపులు చేసినారో, ఎవరైతే తప్పులు చేశారో గత ప్రభుత్వంలో వాళ్ళు చట్టపరంగా శిక్షించబడతారనేసని లోకేష్ బాబు గారు గాని, చంద్రబాబు నాయుడు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని ఆ కూటమి ప్రభుత్వ పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని గతంలో ఒక తప్పు చేసి ప్రజలు గెలిపిస్తే ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు పదవి దిగేసిన తర్వాత కూడా నోటికి వచ్చినట్టు ఎట్టంటే అట్ట మాట్లాడడం తగదు. ఈ రోజుకి కూడా అన్యాయంగా మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టి అది స్కిల్ డెవలప్మెంట్ కేసులో అవినీతి జరిగిందని ఈ రోజు కూడా చెప్పడం హాస్యాస్పదం. అంటే అతని క్రూరత్వమైన మెంటాలిటీకి నిదర్శనమని తెలియజేస్తున్నాం. ఇలాంటి చర్యలు ఇంకనైనా మానుకొని ప్రవర్తించాలని ఈ బీసీ సంఘాల ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాం.